మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. MTV ప్రేక్షకులకి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల తర్వాత ysrcp సంస్థాగతంగా పటిష్టపరిచే విధంగా ysrcp అధిష్టానం అడుగులు వేస్తుంది. మరి ఇప్పటికే చాలా జిల్లాలలో అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు ysrcp కార్యక్రమాల నిర్వహణలో కొంత నిశ్శబ్ద వాతావరణంలో కొనసాగుతున్న దృష్ట్యా అన్ని జిల్లాల్లో ప్రస్తుతం ఉన్న ysrcp జిల్లా అధ్యక్షులను మార్చేసి కొత్తగా అధ్యక్షులు నియమించాలి. అన్ని జిల్లాలకి సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా ఎవరెవరిని అధ్యక్షులుగా ఉండాలి, పార్టీ కోసం పనిచేసే నాయకులు ఎవరు, ఎవరుంటే బాగుంటుంది అనే దాని మీద ఇప్పటికే పార్టీ ysrcp అధిష్టానం కొన్ని పేర్లను కూడా పరిశీలనలో పెట్టుకున్నట్టు తెలిసింది. మరి తాజాగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాకి జిల్లా అధ్యక్ష పదవికి పోటాపోటీగా రెండు సామాజిక వర్గాల నుంచి పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. రాజమండ్రి జిల్లా పరిధిలోని పార్లమెంటు అంటే జిల్లా పరిధిలో మరి గోపాలపురం, కొవ్వూరు, నిడదవోలు, అదేవిధంగా అనపర్తి, రాజమండ్రి అర్బను, రాజమండ్రి రూరల్, ఈ 7 నియోజకవర్గాలు మరి రాజమండ్రి జిల్లా పరిధిలో ఉన్నాయి. కానీ ఈ 7 నియోజకవర్గాల్లో దాదాపుగా ఒక నియోజకవర్గంలో తప్ప అన్ని నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గం ఓట్ బ్యాంకు చాలా అధికంగా ఉంది. ఒక గోపాలపురం నియోజకవర్గంలోనే 40,000కు పైబడి కమ్మ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఉంది. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో 15-20 వేల మధ్యలో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ఉన్నారు అక్కడ. అదేవిధంగా రాజమండ్రి అర్బను, రాజమండ్రి రూరల్లో కూడా పెద్ద సంఖ్యలోనే కమ్మ సామాజిక వర్గం ఉన్నారు. ఒక అనపర్తిలో మాత్రమే రెడ్డి సామాజిక వర్గం ఉంది.
అదేవిధంగా నిడదవోలులో కూడా దాదాపుగా 10 నుండి 19,000 మధ్యలో కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఉంది అక్కడ. మరి ఈ క్రమంలో చూస్తే మరి గోదావరి జిల్లాలు అనగానే కాపు సామాజిక వర్గానికి అన్ని పార్టీలు అత్యంత పెద్దపీట వేస్తున్నాయి. టీడీపీ కానీ, జనసేన కానీ, ఇటు వైఎస్ఆర్సీపీ కానీ. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత మరి కొత్త జిల్లాలకి అధ్యక్షులుగా నియమించాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్న తరుణంలో గతంలో ఉన్న అధ్యక్షులు మార్చేసి కొత్తగా నియమించే విషయంలో పార్టీలో నమ్మకంగా పనిచేస్తూ ద్వితీయ శ్రేణి నాయకులుగా ఉంటూ ఏ పదవులను ఆశించకుండా నిబద్ధతతో వైఎస్ఆర్సీపీ అభివృద్ధికి పాటుపడే నాయకుల్ని పార్టీ అధిష్టానం పరిశీలనలో తీసుకుంటే బాగుంటుంది అనేది చర్చ నడుస్తుంది. మరి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కేంద్రంగా అనగానే అందరికీ గుర్తొచ్చేది కాపు సామాజిక వర్గం జిల్లా కాబట్టి కాపులకి కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తుల్ని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా నియమించాలనేది ఆ పార్టీ ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కానీ మరి అక్కడ జక్కంపూడి రాజా గారు ప్రస్తుతం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. కానీ ఈ 7 నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు చాలా అతి తక్కువలో ఉన్నారు. గోపాలపురంలో కానీ, కొవ్వూరులో కానీ, నిడదవోలులో కానీ, రాజమండ్రి అర్బన్లో కానీ, రూరల్లో కానీ అతి తక్కువగా అనపర్తిలో కానీ. మరి అతి తక్కువగా ఉన్న కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ తక్కువగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో మరి కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తుల్ని జిల్లా అధ్యక్షులకి ఎలా పెడతారనేది కూడా వైఎస్ఆర్సీపీలో కొంతమంది నాయకులు గుసగుసలు ఆడుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలో మరి త్వరలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం జిల్లాల అధ్యక్షులు నియమించే క్రమంలో తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా నల్లజర్ల సొసైటీ చైర్మన్గా ఉన్న వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కారుమంచి రమేష్ గారు కూడా మరి తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి పార్టీ ఆదేశిస్తే మరి కారుమంచి రమేష్ గారు వైఎస్ఆర్సీపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తారా లేదా అనే దానికంటే మరి పార్టీ ఏది ఆదేశిస్తే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నారని మాత్రం కారుమంచి రమేష్ గారితో పాటు అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకులందరూ కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ 7 నియోజకవర్గాలకి కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఎక్కువ ఉంది కాబట్టి మరి కమ్మ సామాజిక వర్గంలో ఎవరికి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఇచ్చినా అభ్యంతరం లేదు. కానీ వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకుని వైఎస్ఆర్సీపీ ఇబ్బందులు అంటే అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం పనిచేసిన నాయకుల్ని మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎప్పుడైనా గుర్తిస్తుందా లేదా అనేది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ కులాల సమీకరణ జరుగుతున్న నేటి పరిస్థితుల్లో మరి తూర్పుగోదావరి జిల్లా అనగానే మరి కాపు సమాజాన్ని ఓటు బ్యాంక్ 7 నియోజకవర్గాలు లేదు కాబట్టి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఎవరినైనా సరే ఎవరు నియమించిన అభ్యంతరం లేదనేది మరి ఈ సామాజిక వర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు మరి బాహాటంగానే చర్చించుకుంటున్నారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానాన్ని కూడా విజ్ఞప్తి చేయాలని ఒక ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. మరి ఈ నేపథ్యంలో చూస్తే తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేస్తూ వైఎస్ఆర్ కుటుంబానికి లాయల్గా ఉంటున్న కారుమంచి రమేష్ గారి పేరు పరిశీలనలో ఉంటే బాగుంటుంది, లేకపోతే కారుమంచి రమేష్ గారిని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తే బాగుంటుంది అనేది మరి ఆ గోపాలపురంలో కానీ కొవ్వూరులో కానీ రాజమండ్రిలో కానీ చర్చ నడుస్తుంది. మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్కడ కాపులు ప్రయారిటీ ఇస్తారా, కమ్మ సమాజానికి ప్రయారిటీ ఇస్తారా అనేది మరి ఇప్పటికిప్పుడే మనం చెప్పేది ఏముండదు. కానీ పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలీదు. కానీ ఈ 7 నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంకు చాలా అతి తక్కువలో ఉంది. కాబట్టి అతి తక్కువ ఉన్న కాపు సామాజిక వర్గం వ్యక్తిని తీసుకొచ్చి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా పెడతానంటే సాధ్యపడుతుందా? మరి వైఎస్ఆర్సీపీలోనే ఎప్పటి నుంచి ఉన్న సీనియర్లు ఒప్పుకుంటారా? లేదంటే కమ్మ సామాజిక వర్గం నుండి ఎక్కువ ఓటు బ్యాంక్ ఉన్న కమ్మ సామాజిక వర్గం నాయకులు కాపు సామాజిక వర్గం సంబంధించిన అధ్యక్షుల్ని అంటే ఆ నాయకుడిని వీళ్ళు స్వీకరించే అవకాశం ఉందా లేదనేది కూడా చర్చ నడుస్తుంది. ఈ క్రమంలో ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులుగా కారుమంచి రమేష్ గారు పేరు పరిశీలనలో పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి కొద్ది రోజుల్లో ఎవరిని నియమిస్తారనేది మరి పార్టీ ఆలోచన చేస్తుంది. మరి ఎవరి పేరు అధికారికంగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటిస్తుందనేది వేచి చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో, డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to 25% discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.